గోవిందాయ మహా. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నన్ను అడుగుతున్న ఒక డౌట్ ఏంటో తెలుసా? పాపం భయపడిపోతున్నారు కూడా. కార్తీక మాసం జరుగుతుంది, అలాగే తర్వాత మార్గశిర మాసము, ధనుర్మాసం కూడా వస్తుంది కదా. నియమనిష్టలతోటి ఆరాధన చేసుకుంటాము. ఆరాధనకి కార్తీక మార్గశిర మాసాలు చాలా మంచివి. సత్వగుణాన్ని విశేషంగా పెంపొందించే మాసాలు ఇవి. ఇలా చక్కగా ఒక దీక్షలాగా ప్రతిరోజు చక్కగా స్నానం చేసి కార్తీక దీపాలు పెట్టుకొని దేవాలయ దర్శనాలు చేసుకొని కార్తీక పురాణం చదువుకుంటూ ఈ విధంగా గడుపుతున్నాము. అలాగే రేపు మార్గశిర మాసంలో ధనుర్మాసం కూడా వచ్చిందనుకోండి, తిరుపాయ పాశురాలు అవన్నీ చదువుకొని చక్కగా శ్రీహరికి కైంకర్యం చేసుకుంటూ ఉంటాం కదా. మరి ఇలాంటప్పుడు ఇలా ఒక మాసం పాటు దీక్ష పట్టి ఉన్నప్పుడు ఎవరైనా మరణిస్తే దినానికి వెళ్ళి భోజనం చేయొచ్చా? మరణిస్తే దినానికి వెళ్ళి భోజనం చేయొచ్చా అనే విషయానికి చాలామంది తీవ్రంగా భయపడిపోతున్నారు. ఈ విషయం గురించి కాస్త లాజికల్గా మాట్లాడుకుందాం మనం. సరే, ఎవరైనా మరణించారనుకుందామండి, మన బంధువులో తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఒక కార్డు పంపిస్తారు. ఆ కార్డు మనం ఏం చేస్తాము? ఇంట్లోకి తీసుకురాం, బయటే పెట్టేస్తాం. ఏంటంటే పాత రోజుల్లో అది ఒక ఆచారం అయిపోయింది, కార్డు ఇంట్లో తీసుకురాకూడదు, అది అశుభం కాబట్టి ఇంట్లో తీసుకొస్తే ఏదో చెడు జరుగుతుంది కాబట్టి బయటే, లేదంటే చించేయాలి. ఇంకా పాపం బయట ఏదైనా పొయ్యి ఏదైనా ఉంటే ఆ కార్డు చదివేసేసి చించి పొయ్యిలో పడేసేవాళ్ళు. సరే, ఇప్పుడు వాట్సాప్లో పంపిస్తున్నారు, మనం ఇంట్లో కూర్చుని వాట్సాప్ ఓపెన్ చేసి చూసుకుంటున్నాం కదా, ఆ కార్డు వాట్సాప్లోనే ఉంటుంది కదా, ఫోన్లోనే ఉంటుంది కదా. ఇప్పుడేమి అశుభం జరగదా? ఆలోచించండి. ఎవరైనా మరణిస్తే వాళ్ళకి పెద్ద కర్మ పలానా రోజు రండి అని తెలియపరచడానికి పాత రోజుల్లో మనుషులు తిరిగేవాళ్ళు గుర్రాలెక్కి. సరే, తర్వాత ఏదో పోస్ట్ కార్డు వచ్చింది, కార్డు పంపించుకుంటున్నారు. కార్డు వేసి ఎవరో ఒకరు ఇచ్చేస్తారు, ఇంటికి వచ్చి ఇచ్చేసిపోతారు. ఈ కార్డుల గురించి శాస్త్రాల్లో ఎక్కడ రాసిందని ఆ కార్డు ఇంట్లోకి తీసుకురాకూడదు అనే ఒక పద్ధతి పెట్టారంటే అది ఏదో ఆ రోజుల్లో ఒక విధమైన చాదస్తం, ఎందుకు అశుభం కదా కాబట్టి ఆ కార్డు ఇంట్లో తీసుకురాకూడదు. అదే పెళ్లి కార్డు అయితే ఇంట్లో తీసుకురావచ్చు, ఇది దినం కార్డు కాబట్టి ఇంట్లో తేకూడదు, బయట చదివి చించి పడేయాలి. ఇప్పుడు ఆ దినం కార్డులు ఇంకా అంతకంటే దారుణమైన దృశ్యాలు, పూర్ణమైన హత్యలకు సంబంధించిన దృశ్యాలు కూడా సెల్ ఫోన్లో వస్తుంటే మరి ఆ అశుభం అంతా కూడా సెల్ ఫోన్లోను టీవీలోను ఇంట్లో కూర్చొని చూస్తున్నాం. హత్యలు, యాక్సిడెంట్లు మొత్తం అన్నీ శుభ్రంగా ఫోన్లో టీవీలోను ఇంట్లో కూర్చొని చూసేస్తాం, నట్టింట్లో కూర్చొని. ఇది అశుభం కాదా? ఆలోచించండి. కాబట్టి ఎవరైనా దినానికి కార్డు ఇస్తే దాన్ని ఇంట్లోకి తెచ్చుకోండి, కాస్త చూడండి. తర్వాత మీకు నచ్చకపోతే పని అయిపోయిన తర్వాత కార్డు తీసి డస్ట్బిన్లో పడేయండి. అంతేగాని దాన్ని పరపరా చింపేయడము, పొయ్యిలేయడం, లేదంటే బయటే పెట్టడము అలాంటివి చేయకండి. మనం మనుషులం, సౌశీల్యంతో, సంస్కారంతో, సద్భావనలతోటి, సానుకూలమైన దృక్పథంతో ఎదగాలి. మన ఇంట్లో ఎవరైనా ఏదైనా జరుగుతుందండి, మనం కార్డు తీసుకెళ్ళి ఎవరికో ఇస్తాము, ఎవరింటికో పోయి కార్డులు పంచుతాం, ఇదిగోరండి పలానా అండి అనేసి. వాళ్ళు కాస్త మనం ఇంకా పక్కకు పోకముందే దాన్ని బయటే పెట్టేస్తే మనం బాధపడమా? మనం ఏ విషయానికి బాధపడతామో అలాంటి విషయాలు ఎదుటి వాళ్ళ పట్ల చేయకూడదు, అదే పరమధర్మము అని భారతంలో ఉంటుంది. సరే, ఇప్పుడు దినానికి వెళ్ళొచ్చా, ఈ విషయం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు దినము లేదా పెద్ద కర్మ జరుగుతుందనుకోండి, ఇంట్లోనే ఆ దినానికి ఆ పోయిన వ్యక్తికి ఏమేమి వండాలో ఇంట్లో వాళ్ళు వండేసుకుంటారు. వండేసుకున్న తర్వాత ఆ పోయిన వ్యక్తికి ఎవరు పెట్టాలో వాళ్ళే ఆ కార్యక్రమం మీద చేసేసుకొని అన్నం పెట్టేసుకోవడము, శ్రాద్ధం చేసేసుకోవడం చేసేసుకుంటారు. ఆ అన్నం మనకి ఏమన్నా పెడుతున్నారా ఆలోచించండి. వాళ్ళు ఏదో వాళ్ళు వండేసుకుంటారు, తీసుకుపోతారు, వాళ్ళ కార్యక్రమం చేసేసుకుంటారు. మనం ఏం తింటాం అక్కడికి వెళ్ళి? క్యాటరింగ్ వాళ్ళు చక్కగా హోటల్స్లో క్యాటరింగ్ వండేసేసి తెచ్చి అక్కడ పెడుతుంటే మనం అవి తినొస్తాం, అవునా కదా? పెళ్ళికి పోయినా ఆ క్యాటరింగ్ కూడా పెడతాడు, దినానికి పోయినా ఈ క్యాటరింగ్కి పెడతాడు. ఆ పెళ్ళికి వెళ్ళినప్పుడు అప్పుడేమన్నా వాళ్ళ ఇళ్ళలో జాగ్రత్తగా మడిగొట్టి వండుతున్నారా అంటే అది లేదు. ఈ దినానికి వెళ్ళినప్పుడు ఈ దినం వాళ్ళ ఇంట్లో ఏమైనా వండుతున్నారా అంటే అది లేదు. దినానికి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, గృహప్రవేశానికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి పోయినా కూడా క్యాటరింగ్ వాడు పెళ్ళిళ్ళకి, అశుభాలకి అన్నిటికీ వండేవాడే తెచ్చి వండి అక్కడ పెడుతున్నాడు. ఆ టెంటలో షామియాలు కూడా దినానికి వేస్తారు, మనిషి పోతే వేస్తారు, అలాగే పెళ్ళిళ్ళకి వేస్తారు, అన్నిటికీ షామియానాలు వేసేస్తారు. ఏమంటే ఈ షామియానాల వరకు మనిషి పోయినప్పుడు ఈ షామియానా వరకు దినానికి, ఇలాంటి షామియానాలు పెళ్ళిళ్ళకి అనైనా ఉంటుందా? ఏదో ఆ పెళ్లి వేదిక వరకు డెకరేషన్ చేసినా ఆ బయట వేసే షామియానాలు అవి మొత్తం కూడా సహజంగా దేనికైనా అవి వేస్తారు కదా. కాబట్టి మనము పెళ్ళికి వెళ్ళినా, అశుభానికి వెళ్ళినా, దినానికి వెళ్ళినా, దేనికి వెళ్ళినా కూడా తింటుంది క్యాటరింగ్ కూడా ఫుడ్. హోటల్ తిండి తింటే ఎలాగో అది అంతే, అర్థమవుతుంది కదా. కాకపోతే ఏంటంటే వాళ్ళ పేరు మీద పెడతారు. పెళ్ళికి వెళ్తే వాళ్ళ పలానా వాళ్ళ ఇంట్లో పెళ్ళి కాబట్టి పెళ్లి భోజనం అని దానికి పేరు. లేదంటే ఏదన్నా ఈ పెద్ద కర్మకి వెళ్తే పలానా ఆయన పెద్ద కర్మ ఈరోజు పిలిచారు, వెళ్ళాం తినొచ్చాం, ఆయన పేరుతోటి ఆయన పేరుతోటి పోయి తినొస్తున్నాం అంతే, ఇంకేం లేదండి. వాళ్ళ ఇళ్ళల్లో ఏం వండడం లేదు. పైగా సూతకంలో ఉన్న వాళ్ళైనా వండారంటే వాళ్ళు వండడం లేదు, క్యాటరింగ్ కూడా వండి తెచ్చి మనకి పెడుతున్నాడు. అంటే హోటల్ తిండి తింటే అంతో, పెళ్ళికి పోయి తిన్నా అంతే, ఫంక్షన్ పోయినా అంతే, పెద్ద కర్మ పోయి తిన్నా అంతే. అవునా కదా చెప్పండి, ఆలోచించండి మీరే. అలాంటప్పుడు శుభ్రంగా హాయిగా పోయి తినేసి రావడానికి ఏంటి ఇబ్బంది చెప్పండి. కాకపోతే మనం పూజలు అవి చేసుకుంటాం కాబట్టి ఈ కార్తీక మాసము, ధనుర్మాస వ్రతాల్లో ఉన్నవాడు శాకాహారం తీసుకోండి. అంటే ఆ క్యాటరింగ్లోనే మాంసాహారం సెక్షన్ ఉంటే అది వదిలేసి మీ వరకు మీరు శాకాహారం తిని వచ్చేయండి. పెళ్ళికి వెళ్ళినా పెళ్ళి ఇంట్లో విందులు లేవు, వాళ్ళు ఏం వండట్లే. దినానికి వెళ్ళినా దినం ఇంట్లో వండట్లే. హోటల్లో తింటే ఎంతో, ఈ దినాలు పెళ్ళిళ్ళు ఫంక్షన్స్లో తిన్నా అంతే, క్యాటరింగ్ వాళ్ళు వండుతారు. అర్థం అవుతుంది కదండి. కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించి అపోహపడి, ఆందోళన పడి, భయపడి వ్రతం భంగం అవుతుందేమో అని ఓ తెగ ఆలోచించకండి. వ్రతాల్లో ఉండి కూడా అయ్యప్ప స్వాములు కూడా హోటల్స్ తింటున్నారు, కాకపోతే శాకాహార హోటల్ తింటారు, తింటున్నారు లేదు తప్పదు కదా. అయ్యప్ప దీక్ష వేసుకొని నలభై రోజులు ఉన్నా కూడా వాళ్ళ ఉద్యోగాలకు వాళ్ళ పనులకు వాళ్ళు పోవాలి తప్పదు, అవునా కదా? బతుకు తెరువు కోసం పోవాల్సిందే. మరి పోయినప్పుడు ఏ దారిలోనూ మధ్యాహ్నం వేళ ఎప్పుడో ఆకలేస్తుంది, అక్కడ ఏదో శాకాహార హోటల్లో వెళ్ళేసి శుభ్రంగా తినేస్తున్నారు. అట్లాగే ఏ వ్రతము పూజ చేసుకుంటున్నా మధ్యలో ఏదో ఊరు వెళ్ళాల్సి వచ్చింది, బయటకు వెళ్ళాల్సి వచ్చింది అంటే ఎవరన్నా పిలుస్తారు, పిలిస్తే పోవాల్సి వచ్చింది తప్పదు. మనం ఏదో చేసుకుంటున్నాము, ఇంటి ఎదురు ఇంటి పక్కన ఏదో కార్యక్రమము పిలుస్తారు, వెళ్ళకుండా ఉంటే బాగుంటుందా? ఏం మర్యాదగా ఉంటుంది? వాళ్ళు ఎందుకు బాధ పెట్టాం? పోయేసేసి తినేసి వస్తే పోలేదా? హోటల్లో ఆడే కదా పెట్టేది, ఇంట్లో ఏమైనా వండుతున్నారా? కాబట్టి ఏమీ ఆలోచించకండి, ప్రశాంతంగా హాయిగా. ఒకప్పుడేవో జరిగినాయి జరిగిపోయినాయి, ఇప్పుడు అలా లేదు. హోటల్ వాళ్ళు తెచ్చి పెడుతున్నారు మనకి, క్యాటరింగ్ వాళ్ళు, శుభ్రంగా తినేయండి. ఇంకొక విషయం తెలుసా, ఎప్పుడైనా కూడా పెళ్ళికి వెళ్ళినప్పుడు మనము ఆ పెళ్లి దగ్గర మనం కడుపు నిండా భోజనం తినేసేసి అబ్బా హాయిగా తినేసాను, చక్కగా పెట్టారు పెళ్లి వాళ్ళు అని మనం ఆత్మారాముడు తృప్తి పడ్డామంటే ఆ పెళ్లి చేసుకున్న జంటకి ఆశీర్వచనం అది. మనం ప్రత్యేకించి అక్షతలేసి చెయ్యెత్తి ఇలా పెట్టి ఆశీర్వదించకపోయినా కూడా మనం తిని అమ్మయ్య ఈ పూట కడుపు నిండింది, హాయిగా తినేసాము, వంటకాలు చాలా బాగున్నాయి, కడుపు నిండా తినేసాను అని ఎప్పుడు మనం తృప్తి పడతామో, ఈ ప్రాణి లేదా ఈ జీవుడి ఎవరి వల్ల తృప్తి పొందాడో వాళ్ళకి అది ఆశీర్వచనంగా వెళుతుంది. కాబట్టి ఆ దంపతులకు ఆశీర్వచనం అందుతుంది. అలాగే ఎవరైనా మరణించి వాళ్ళ పెద్ద కర్మకు మనం వెళ్ళి ఆ క్యాటరింగ్ కూడా పెట్టిందే ఏదో కడుపు నిండా తినేసేసి అబ్బా కడుపు నిండా తినేసాను, కడుపు నిండిపోయింది, అసలు సాయంత్రానికి కూడా ఆకలేదేమో, భోజనం బాగుంది అని మనం తృప్తి పడ్డామంటే ఆ జీవుడి ఆనందం తృప్తి ఏదైతే ఉంటుందో తృప్తి కలిగించినందుకు ఆ పుణ్యము ఆ మరణించిన వ్యక్తికి వెళుతుంది, అతనికి సద్గతులు కలుగుతాయి. మనము భయపడి ఎందుకులే ఎక్కడికి వెళ్ళడము, ఎందుకులే ఎక్కడికి వెళ్ళడం అనేసి వెళ్ళడం మానేసాం అనుకోండి, తినడం మానేసాం అనుకోండి, పైగా వీటి గురించి చెడుగా ఆలోచించడం మొదలు పెట్టామనుకోండి, అవేవో భయంకరమైన విషయాలు పాపపు విషయాలు అన్నట్లుగా మనము ఆలోచించడం మొదలు పెట్టామనుకోండి, అవతల వాళ్ళకి అందరూ ఇలాగే అనుకుంటే సద్గతులు కలగవు వెళ్ళిపోయిన వాళ్ళకి. రేపు మన ఇంట్లోనే ఏదో జరుగుతుంది, పది మందిని పిలిచాము, ఆ పది మంది కార్తీక మాసంలో ఉన్నాం మేము, ధనుర్మాసంలో ఉన్నాం మేము, ఏం వెళ్తాంలే అనేసి రావటం మానేస్తే ఎంత బాధగా ఉంటుంది. కాబట్టి కాలం మారింది, ఈ రోజుల్లో అతిగా ఆలోచించాల్సిన అవసరం లేదు. సోతకము అంటూ ఉన్న వాళ్ళ ఇంట్లో నుండి ఏమీ వండట్లు నీళ్లతో సహా మినరల్ వాటర్ తెప్పించేసేస్తున్నారు, డిస్పోజల్ ప్లేట్స్ తినేస్తున్నాము. ఇంకేంటండి అంటూ మహిళ చక్కగా శుభమైన అశుభమైన ఎవరిన పిలిస్తే మన వాళ్ళు హాయిగా వెళ్ళాలి, కనపడాలి, వాళ్ళని చక్కగా పలకరించాలి, కడుపు నిండా తినేసి రావాలి. మనం గిఫ్టులు తీసుకెళ్ళలేకపోయినా సరే అసలు మనకు అన్నం పెట్టిన వాళ్ళు వీళ్ళు బాగుంటే చాలు బతకాల అలవాటు అని మనసులో అయినా సరే అలా అనుకోని రావాలి. అలా మనసులో అయినా సరే వాళ్ళు బాగుండాలి అని కోరుకుంటే ఆ పుణ్యం మనది. పది మంది వాళ్ళ ఇంటికి వచ్చి తిన్నందుకు, పది మంది కడుపు వాళ్ళ ఇంటి ప్రాంగణంలో నిండినందుకు ఆ పుణ్యం వాళ్ళది. ఇది యుగ యుగాలుగా తరతరాలుగా వస్తున్న భారతీయ సత్సాంప్రదాయం. దీనిని చక్కగా యథావిధిగా పాటించి గౌరవించాలి. కానీ అనవసరంగా ఊరికే అపోహలు, అజ్ఞానము, ఆందోళన, భయపట్టము, అతి చాదస్తాలు అన్నీ వదిలేసి ప్రశాంతంగా ఉందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.